పిలిచినందుకు, మా యందు ప్రేమతో వచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నా. Dharmana Developers ఎండీని మాట్లాడుతున్నాను. నా పేరు ధర్మాన ఆనంద్. మనం కంపెనీ స్థాపించి 1 ఇయర్ అయింది. 1 ఇయర్ సందర్భంగా మీ అందరినీ ఇన్వైట్ చేసాం. ఈ 1 ఇయర్ మనం ఒక ఎక్సలెంట్ ప్రాజెక్ట్, ఆనందపురం దగ్గర ఒక ఎక్సలెంట్ ప్రాజెక్ట్ తీసుకున్నాం. Villa project. I mean villa project అంటే విల్లాస్ కట్టి ఇవ్వడం కాదండి, ఓన్లీ ఫర్ 400-500 స్క్వేర్ యార్డ్స్లో విల్లా కట్టుకొని అనువుగా ఉండే స్థలాన్ని మనం ఉడా అప్రూవల్తో, రేరా అప్రూవల్తో కలిపి మనం ఈ ప్రాజెక్ట్ని స్థాపించాం. స్థాపించిన 1 ఇయర్లోనే అద్భుతమైన రిజల్ట్ ఇచ్చాం.
మళ్ళీ ఇప్పటి నుంచి ఈ రోజు నుండి మనం ఒక 5 ప్రాజెక్టులు స్టార్ట్ చేయబోతున్నాం. ఈ 5 ప్రాజెక్టులు కూడా మరొక్కసారి 3-4 మంత్స్లో మా టీం అంతా ఉంది కాబట్టి ఒక 500 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళందరితో కలిపి మినిమం 3 to 5 మంత్స్లో క్లోజ్ చేసి మరొక్కసారి మంచి మీటింగ్ జరుపుకోవాలనేది దీనికోసమే ఈ యానివర్సరీ ఫంక్షన్ చేస్తున్నాం. కాబట్టి వచ్చిన పెద్దలందరికీ, ఇక్కడికి వచ్చిన మార్కెటింగ్ సిబ్బందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులకు, సోదరులు సోదరుమణులకు అందరికీ, బిజినెస్ డెవలప్మెంట్ ధర్మాన డెవలప్మెంటర్స్ స్నేహితులకు, స్నేహితురాలు అందరికీ నా నమస్కారం తెలియజేస్తున్నాను. Dharmana Developers వాళ్ళు మమ్మల్ని ముఖ్య అతిథిగా పిలిచారు. వచ్చాము. మా ఎంపీ గారు బాబురావు గారు, సత్యరామకృష్ణారెడ్డి గారు గిడ్డంగులు చైర్మన్ చేశాడు మన ఉమ్మడి రాష్ట్రంలో. ఆయనగా మన మొల్లప్పారావు గారు మన ఇన్ఛార్జి, తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జి గారు, వీళ్ళందరికీ నండూరి రామకృష్ణ గారు గురుగారు, రామారావు గారు జ్యోతిష్యులు, ప్రముఖ జ్యోతిష్యులు, ఇంజనీరు, ఆయనకు అందరికీ స్వాగతం చెప్తున్నాము. అయితే నేను చెప్పేది ఒకటి చిన్న, మీరు మనవి చేయండి. ఇలాంటి కుర్రోళ్ళని డెవలప్మెంట్ చేయాలి. వీళ్ళు రేపు మన దేశానికి కానీ మన రాష్ట్రానికి కానీ ఉపయోగపడతారు. మనం అందరం వీరు వారు అని తారతమ్యం చూడకుండా నా దగ్గర నా సహకారం, నా చేతనైన సహకారం చేసుకుంటూ ఇట్లా కుర్రోళ్ళందరినీ, యువకులందరినీ ఉత్సాహపరుస్తూ వ్యాపార పరంగా నా సాయం చేస్తున్నాము. అలాగే పెద్దలు బాబురావు గారితో అడుగుతాను, ఏమన్నా ఉంటే సాయం చేయండి అన్న, ఇలాంటి వాళ్ళని పైకి పోతామంటే ఆయన కూడా నా మాట అన్న గౌరవించి ఈ సభకు రావడం జరిగింది. అలాగే సత్యరామకృష్ణారెడ్డి గారు అయితేమి, మొల్లప్పారావు గారు అయితేమి, ఓ విషయం ముందు మీకు ఓ విషయం చెప్పేస్తున్నాను. నేను కూడా వ్యాపారానికి ప్రారంభించినప్పుడు, కొత్తలో వచ్చినప్పుడు సత్యరామకృష్ణారెడ్డి గారు అప్పటికే వ్యాపారస్తుడు, నేను కూడా వ్యాపారం, ఇద్దరం ఒకసారి వచ్చాం. ఆయన నాకన్నా సీనియర్ కొంచెం. అయితే ఈరోజు నేను ఇక్కడ మాట్లాడుతున్నానంటే సత్యరామకృష్ణారెడ్డి లేని నేను లేను. ఎందుకంటే ఆయన నాకు నిలబెట్టాడు. నాకు నిలబెట్టినాడు కాబట్టి నేను నా అర్హత ఉంది కాబట్టి నేను మాట్లాడుతున్నాను. అలాగే నేను కూడా కొంతమంది నిలబెడితే వాళ్ళు కూడా జనాల్లో అర్హత పొందుతారని నేను మన సోదరుడు ధర్మాన ఆనంద్ను తీసుకురావడం జరిగింది. ఆయన ఫుల్ సపోర్ట్, నా సపోర్ట్ ఇచ్చి నేను పూర్తిగా నెరవేర్చాలని మీకు కోరుకుంటున్నాను.
Thank you, thank you.
ధర్మాన ఆనంద్ ఈ కార్యక్రమ నిర్వాహకులు, ఆయన పార్ట్నర్ గారు వరం గారు, అలాగే మా సభాధ్యక్షులు నుండి రామకృష్ణ గారు, అందరికంటే మా గురుగారు గొల్ల బాబురావు గారు మాకు స్ఫూర్తి. ఇంచేతంటే ఆయన ఒక వెస్ట్ గోదావరిలో ఒక చిన్న విలేజ్లో జన్మించి ఈ స్థాయికి రాజ్యసభ సభ్యుల వరకు వచ్చారంటే మంచి కష్టపడి చదువుకుని మరి ఆయన కూడా మేము ఎంత స్ఫూర్తిగా తీసుకోవాలి. అలాగే ముల్లప్పారావు గారు ఇన్ఛార్జిగా ఉన్నారు. మరి మా సోదరులు శ్రీనివాసరెడ్డి గారు, రామారావు గారు, నండు రామకృష్ణ గారి గురించి పేరు చెప్పక్కర్లేదు, అయినా అందరిలోనూ మరి మీరందరికీ ఈ కూడా వచ్చిన కస్టమర్లు అనుకోండి, లేకపోతే వీళ్ళు మార్కెటింగ్ అనుకోండి, అందరికీ కూడా ముందుగా నా నమస్సుమాంజలు. Dharmana Developers గురించి ఆ పేరు సర్నేమ్ గురించి రామకృష్ణ గారు వర్ణించారు. మరి మా శ్రీనివాసరెడ్డి గారు అయితే ఆయన చెప్పారు కానీ నేను ఒప్పుకోను. ఎంచేతంటే చాలామందికి సలహాలు ఇస్తూ ఉంటాం, సాయం చేస్తూ ఉంటాం. ఆయన కృషి కూడా ఉంది కాబట్టి ఆయన స్థాయికి వచ్చారు. మరి తప్పనిసరిగా ఆయన చెప్పినట్టు మరి యూత్ని ఎంకరేజ్ చేయాలి. దురదృష్టం ఇప్పుడు ఏంటంటే ఒక 3-4 ఇయర్స్ నుంచి ప్రపంచవ్యాప్తంగా వ్యాపారాలు కొంచెం ఇబ్బందిగానే ఉన్నాయి. చిన్న వ్యాపారాలు, పెద్ద వ్యాపారాలు బాగానే ఉండొచ్చు, చిన్న వ్యాపారస్తులు కొంచెం ఇబ్బందిగా ఉన్న టైంలో కూడా మరి ఆయన ధైర్యం చేసి లాస్ట్ ఇయర్ స్థాపించి 1 ఇయర్లోనూ ఒక మంచి వెంచర్ పూర్తి చేశాను అంటున్నారు. మరలా 5 వెంచర్లు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నారంటే ఆయన ధైర్యాన్ని కూడా మెచ్చుకోవచ్చు. తప్పనిసరిగా కృషి, కసి, కష్టపడే తత్వం ఉంటాయి, డెఫినెట్గా డెవలప్ అవుతుంది, నో డౌట్ అట్. ఎవరిలో అయినా మంచి క్యాల్కులేషన్తో పాటు హార్డ్ వర్క్, హార్డ్ వర్క్తో పాటు వాళ్ళు కసితో కృషి చేస్తే డెఫినెట్గా డెవలప్ అవుతారని చెప్పి.
ఈరోజు Dharmana Developers ఫస్ట్ యానివర్సరీ ఫంక్షన్కి మాలాంటి వాళ్ళని ఒక ఇలాంటి చక్కటి రియల్ ఎస్టేట్ ఫంక్షన్ పిలవటం, ఇందులో భాగస్వాములు చేయటం ఒక చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పెద్దలు సత్య రామకృష్ణారెడ్డి గారు, అలాగే తూర్పు నియోజకవర్గం ఇన్ఛార్జ్ మరి ముల్లు అప్పారావు గారు, అలాగే పెద్దలు మా శ్రీనివాసరెడ్డి గారు, Dharmana Developers ఎండి గారు అయినటువంటి శ్రీ ఆనంద్ గారు, అలాగే జ్యోతిష్కులు రామారావు గారు, అలాగే పెద్దలు మాకెంతో ఇష్టలు మరి నండూరి రామకృష్ణ గారు, అలాగే ఇంకొక పార్ట్నర్ ఈ యొక్క Dharmana Developers జ్యేష్ఠ వర్మ గారు, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి అనేక మంది కస్టమర్సు, మార్కెటింగ్ సిబ్బంది, శ్రేయోభిలాషులు, ప్రెస్ మీడియాకి అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. పెద్దలు అనేక చక్కని విషయాలు చెప్పిన తర్వాత నేను రెండే రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. ఈ రోజుల్లో ప్రస్తుతం విశాఖపట్నం లాంటి ప్రాంతంలో రియల్ ఎస్టేట్లో ముందుకు వెళ్ళటం అంటే అది మామూలు విషయం కాదు.
రియల్ ఎస్టేట్ పెద్దలు చెప్పినట్టు చాలా డల్లుగా ఉంది, చాలా ఇబ్బందులు ఉన్నటువంటి ఫీల్డ్ అది. అలాంటి ఫీల్డ్లో మరి హంబుల్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి ధర్మాన ఆనంద్ గారు ఇంత ధైర్యం చేసి ఆయన ముందుకెళ్ళటం అంటే ఇది నిజంగా చాలా చాలా గొప్ప విషయం. నేను ఆయన ధైర్యాన్ని, ఆయన యొక్క సాక్రిఫైస్ని, ఆయన యొక్క ముందు చూపుని మెచ్చుకుంటున్నాను. నేను చాలా సంతోషిస్తున్నాను. నాకు కూడా తెలుసు చాలా వరకు, ఎందుకంటే ఈ రోజున హంబుల్ ఫ్యామిలీస్లో పుట్టి మరి ఏదో ఒక చిన్న ఉద్యోగం చేసుకుంటామో, టెంపరీ జాబ్ చేసుకుంటామో చేసుకుంటారు. కానీ స్వయంగా ఆయన ఒక సంస్థను నెలకొల్పి ఆ సంస్థలో ఉన్నటువంటి ఇబ్బందులందరినీ కూడా అన్నిటినీ కూడా ఎదురీడి ఆయన ఈ యొక్క రియల్ ఎస్టేట్ 1 year గడిపి సుమారు ఒక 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 వెంచర్ కూడా కంప్లీట్ చేసి ఇంకా 4-5 వెంచర్స్ రెడీగా ఉన్నాయని చెప్తుంటే నాకు చాలా తట్టుకోలేనంత ఆనందంగా ఉంది. నేను ఒకటే కోరుతున్నాను, వారిని ఒకటే కోరుతున్నాను. ఎందుకంటే రియల్ ఎస్టేట్లో కావాల్సింది నెట్వర్క్, మంచి కనెక్షన్స్, మంచి కస్టమర్స్, స్థలాలు కొనేటువంటి దాతలు, వీళ్ళు చాలా అవసరం. కాబట్టి దానికోసం వారికి కావలసినటువంటి మెయిన్ క్వాలిటీ ఏంటంటే నిబద్ధత, నిజాయితీ, అన్నిటికన్నా మించి చాలా కృషి, కసి. ఇందాక పెద్దలు చెప్పారు కసి వరుడు. ఆ కసి వరుడు కానీ ఉన్నట్లయితే అన్ని క్వాలిటీస్ కూడా ఆటోమేటిక్గా వారికి అందిపుచ్చుకుంటాయి. కాబట్టి ఈ శుభ సందర్భంలో మేమందరం కూడా వారికి చేదోడు వాదోడుగా ఉండి, నేను మళ్ళీ చెప్తున్నాను, ఈ విషయంలో మా శ్రీనివాసరెడ్డి గారు ఏ పని చేసినా అది సక్సెస్ అవుద్ది అనటంలో నేను కూడా ఒక భాగస్వామిని. మా సత్యరామకృష్ణ గారి ఆశీస్సులు ఉంటే ఎలాంటి పనైనా అది కంప్లీట్ అయిపోతుంది. వారి హస్తం అలాంటిది, వారి యొక్క దీవెనలు అలాంటి. అలాగే ఇంకా ఎంతోమంది పెద్దలు ఇక్కడ విచ్చేశారు. అందరూ కూడా, వీళ్ళందరూ కూడా తలోక చెయ్య, తలోక హ్యాండు అందజేసి ఈ యొక్క ధర్మాన డెవలపర్స్ని ధర్మంగా, న్యాయంగా అందరికీ ఉపయోగపడేలాగా ఎక్కువ మందికి స్థలాలు కొని ఇళ్ళు కట్టుకునేలాగా వచ్చే సంవత్సరానికల్లా బ్రహ్మాండమైనటువంటి విధంగా అభివృద్ధి చేసి మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంకా ఇంకా గొప్ప వ్యక్తుల్ని పిలిచి ఈ యొక్క యానివర్సరీ చేసుకోవాలని ఈ సందర్భంగా నాకు ఇష్టమైనటువంటి దేవదేవుడు మా సూర్యభగవానుణ్ణి నేను ఆరాధిస్తూ వారికి నిజమైనటువంటి అనేక మరి మంచి మర్యాదతో పాటు మరి అష్ట సౌకర్యాలు మరి ఇష్ట దైవాలు అందరూ కూడా వారికి కలిసి వచ్చి వారిని ముందుకు తీసుకెళ్ళవలసిందిగా మీ తరపున, నా తరపున, అందరి తరపున, పెద్దల తరపున నేను కోరుకుంటూ ఈ యొక్క ఫంక్షన్కి విచ్చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా నా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేసుకుంటూ తెలియజేసుకుంటాను.